నమస్తే, నేను జర్నలిస్ట్ శ్రీనివాస్. ఈరోజు హైదరాబాద్ వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా గతంలో కేసీఆర్ ఒక మాట అన్నాడు. ఆ మాట గురించి చర్చించుకుంటున్నారు, దాని గురించి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. ఆ మాట ఏంటంటే, ప్రజలే తెలంగాణ ప్రజలు టార్చ్ లైట్ వేసుకొని కేసీఆర్ ఎక్కడ ఉండని ఎత్తుకోవాల్సిన పరిస్థితి వద్దని గతంలో ఆయన చెప్పిండు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇలా ఆ సన్నివేశం గుర్తొస్తుంది. ఎందుకంటే తెలంగాణ భవన్కి పెద్ద ఎత్తున ఈ మూసీ రివర్ ఫ్రంట్ బాధితులు కానీ హైడ్రా బాధితులు తండోపతండాలుగా వేల మంది వచ్చి అక్కడ వాళ్ళ బాధని చెప్పుకునే పరిస్థితి. కేసీఆర్ ఎక్కడుండు అని వాళ్ళు ఎత్తుక్కుంటూ తెలంగాణ భవన్కి వచ్చారు. వాస్తవంగా ఇదంతా చూస్తుంటే కేసీఆర్ చెప్పిన జోష్యం కరెక్ట్ అయింది అనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం రేవంత్ రెడ్డి దుందుడుకు చర్య, అవగాహన లోపంతో సరైన ఎక్సర్సైజ్ చేయకుండానే ఈ ఏదైతే హైడ్రా అనే వ్యవస్థను తీసుకొచ్చి దాని కమిషనర్గా ఐపీఎస్ ఆఫీసర్ రంగనాథ్ గారిని పెట్టడం, దాని తర్వాత నిన్న మొన్న మళ్ళీ Musi river front development board అని పెట్టిండు, దానికి దానకిషోర్ అనే ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టడం, ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం మూసీని డెవలప్ చేయడానికని, ఈ ఇవన్నీ కూడా ఒక కందిరీగల తుట్టెని కదిలించిండు రేవంత్ రెడ్డి. ఈ కందిరీగల తుట్టెని కదిలిస్తే ఈ కందిరీగలని పోయి అలా తెలంగాణ భవన్లో కేసీఆర్ ఎక్కడ ఉండు అని ఎత్తుక్కోవాల్సిన ఒక సిచ్యువేషన్ని రేవంత్ రెడ్డి కల్పించిండా, ప్రభుత్వమే కల్పించింది అనే ఒక విశ్లేషణ ఇలా రాజకీయ వర్గాలు జరుగుతుంది. వాస్తవంగా ఎందుకంటే ఇందిరమ్మ పాలన తెస్తాం, మా పా కాంగ్రెస్ పార్టీ వస్తే పేదల పార్టీ, పేదల అభ్యున్నతికి పాటుపడింది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ప్రజాపాలన వస్తుంది అంటే ఇలా ప్రజలను ఒక రకంగా ఇబ్బంది పెడతారా అనే పరిస్థితి ఇలా ప్రజలు మాట్లాడుకుంటారు. హైదరాబాద్ వ్యాప్తంగా అయితే మరీ ముఖ్యంగా హైడ్రా విషయంలో చాలా వ్యతిరేకత వచ్చింది. సామాన్య ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, బడా బాబులను వదిలేశారు, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళని అసలు టచ్ చేయట్లేదు, చిన్న చిన్న వాళ్ళని పాపం చిన్న చిన్న కుటుంబాలని ఇలా రోడ్డున పడేసి, ఈవెన్ హైకోర్టు కూడా నిన్న మొట్టికాయలు వేసింది ప్రభుత్వాన్ని, హైడ్రాని. అసలు ఏంది హైడ్రా, ఏంది హైడ్రాకున్న చట్టబద్ధత ఏంది? ఎకాఎకిన పోయి నోటీస్ ఇచ్చి ఇక రేపు కూల్చండి, ఇవాళ నోటీస్ ఇచ్చడం రేపు కూల్చేస్తే ఏందన్నట్టు ఇది? కనీసం న్యాచురల్ జస్టిస్ని కూడా పాటించిన పరిస్థితి. హైకోర్టు అంటే కూడా లెక్కలేదా? హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన ఒక కేసులో కూడా పోయి కూల్చేశారు వీళ్ళు. హైకోర్టు సీరియస్ అయింది. ఆయన హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని మండే రోజు ముప్పై తారీఖు జరిగే హీరింగ్కి స్వయంగా హాజరు కామని కూడా ఆదేశాలు ఇచ్చింది. వీటన్నిటి నేపథ్యంలో ఒకవైపు కా ప్రభుత్వం ఒక బ్యాక్ స్టెప్ వేసింది. ఇవాళ వాస్తవంగా ఇవాళ రేపు షెడ్యూల్ ఉన్నాయి. కొన్ని ఇండ్లు మూసీ రివర్ ఫ్రంట్ కానీ హైడ్రా పరిధిలో ఉన్న ఇళ్లను కూల్చే కార్యక్రమానికి షెడ్యూల్ పెట్టుకున్నారు. ఆ షెడ్యూల్ని హోల్డ్ చేసింది ప్రభుత్వం. ఇదేదో మొత్తానికి ఏటో పోతుంది. నిన్న ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది, మొన్న ఒక మహిళ గుండెపోటుతో చచ్చింది, అంతకుముందు కొంతమంది ఆత్మహత్య ప్రయత్నం చేశారు. నిన్న మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా అయితే ఎక్కడికక్కడ రోడ్ల మీదకి వచ్చారు ప్రజలు. ఈ మూసీ రివర్ ఫ్రంట్ ఏరియా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, ఆందోళనలు, అసంతృప్తి, రేవంత్ రెడ్డిని అయితే తిట్టుని తిట్టి తిట్టకుండా తిట్టారు.
మా పొట్టలు కొడతాం, మా జీవితాలను ఆగం చేస్తాం. వీటన్నిటి దృష్ట్యా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందా మరి ఏం కానీ రేవంత్ రెడ్డి గారు ఒక బ్యాక్ స్టెప్ వేసిండు, హోల్డ్లో పెడదాం చూద్దాం అనే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ప్రజల ఆగ్రహం చూసే పరిస్థితి లేదు. ఇది ఒకవైపు జరుగుతుంది, ఇంకొక వైపు తెలంగాణ భవన్కి హైదరాబాద్లో ఉన్న ప్రజలంతా ఏదైతే మూసీ బాధితులు, హైడ్రా బాధితులు వెళ్ళి కేసీఆర్ని కలిసే ప్రయత్నం, బీఆర్ఎస్ పార్టీ నాయకులను కలిసే ప్రయత్నం చేశారు. ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి ప్రభుత్వానికి, ఇంకో రకంగా బీఆర్ఎస్ పార్టీకి ఒక రకంగా జోష్. ఎందుకంటే ఇంకొక ఏడెనిమిది నెలల్లోనే దాదాపు ఇంకొక వన్ ఇయర్ అనుకుంటా ఆల్మోస్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. కందిరీగలు తిట్టిన కదిలిచ్చాడు రేవంత్ రెడ్డి. ఈ పరిస్థితిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ జిహెచ్ఎంసీ ఏరియాలో సీట్లు రాలే, ఒక్క సీటు కూడా రాలే జిహెచ్ఎంసీ పరిధి. మొత్తం పదిహేనుకి పదిహేను సీట్లు బీఆర్ఎస్ఏ గెలిచింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు జరిగితే కూడా బీజేపీ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అనే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఎస్, మీరు చెరువులను ప్రొటెక్ట్ చేయొచ్చు, నాలాలను ప్రొటెక్ట్ చేయొచ్చు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రొటెక్ట్ చేయొచ్చు. దానికి ఒక విధానం ఉండాలి, ఎక్సర్సైజ్ చేయాలి, దాని మీద ముందు కూర్చోవాలి. ఐఏఎస్ ఆఫీసర్లు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు, దానిపైన ఎక్స్పర్ట్స్ ఏ విధంగా చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ కొంత కన్స్ట్రక్షన్ జరిగింది, ముప్పై నలభై ఏళ్ళ నుంచి జీవిస్తున్నారు, ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళని తొలగిస్తే వచ్చే పరిణామాలు, ఆ పరిణామాలను ఎట్లా ఎదుర్కోవాలి మనం, ఆ పరిణామాలకు సంబంధించి వాళ్ళకి జరిగే నష్టాన్ని ఎట్లా భర్తీ చేయాలి, అసలు ఈ ఇళ్ళకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ అప్పట్లో చేసిన అధికారులు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు, ఆ పర్మిషన్ ఇచ్చిన దగ్గర నుంచి మొదలు కావాలి వాస్తవంగా. కానీ కూల్చుడి దగ్గర నుంచి మొదలైంది, రివర్స్లో వచ్చారు. పర్మిషన్ ఎట్లా వచ్చింది, పర్మిషన్ ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, అసలు వితౌట్ పర్మిషన్ కట్టుకున్న వాళ్ళకి ఏం చేయాలి, ఫామ్ హౌజులకి ఏం చేయాలి, సామాన్య ప్రజలు రెక్కాడితే డొక్కాడిన ప్రజల ఇండ్ల గురించి ఏం చేయాలి, ఇట్లా ఓ టైప్స్ పెట్టుకోవాలి. వన్ టూ త్రీ అని రకాలు పెట్టుకుని ఈ రకం అయితే ఇట్లా, ఈ రకం అయితే ఈ కేట కేటగిరీ వైజ్ కేటగిరీ చేసుకోవాలి. రెక్కాడితే డొక్కాడిన ప్రజలను సేవ్ చేసే ప్రయత్నం చేయాలి, ప్రభుత్వమే సేవ్ చేయాలి. ప్రభుత్వమే దాడి చేస్తే ఎవరు చెప్పుకుంటారు సామాన్య ప్రజల పాపం అనే పరిస్థితి ఇవాళ వచ్చింది. సామాన్య ప్రజలు లిటరల్గా ఇవాళ హైదరాబాద్లో హైడ్రా బాధితులు కానీ మూసీ రివర్ ఫ్రంట్ బాధితులు కేసీఆర్ మమ్మల్ని పదేళ్ళు కడుపులో పెట్టి చూసుకుండు, ఆయన ఎక్కడ ఫామ్ హౌస్లో ఉన్నా ప్రగతి భవన్లో ఉన్నా మాకు ఇబ్బంది జరగకుండా ఈగ వాలకుండా చూసుకుండు. కానీ రేవంత్ రెడ్డి వచ్చిండు, మంత్రులు వచ్చారు, కొత్త ప్రభుత్వం వచ్చింది, రోజు ప్రజల్లో ఉంటున్నారు. కానీ ప్రజలపైన ఇవాళ దాడి చేసే పరిస్థితికి వచ్చింది హైడ్రా పేరుతోనని ఒక రకంగా చర్చ జరుగుతుంది. ఇది మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి అయితే చాలా తీవ్రమైన వ్యతిరేకమైన పరిస్థితి. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి ఒక బూస్ట్ లెక్క పనిచేసింది రేవంత్ రెడ్డి తీసుకొచ్చుకున్న హైడ్రా, మూసీ రివర్ ఫ్రంట్. ఆయన పులి మీద స్వారీ చేసిండు, ఇవాళ పులి దిగితే కరిచే పరిస్థితికి వచ్చింది కేసీఆర్. అందుకే వ్యూహాత్మకమైన సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నా పది నెలల నుంచి అని ఇప్పుడు ప్రజల్లో రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తానికైతే భవిష్యత్తులో చూడాలి కేసీఆర్ స్ట్రాటజీ ఎట్లా ఉండబోతుంది. ఇక ఈ పరిస్థితుల్లో ఏమైనా బయటకు వస్తాడా డిసెంబర్ నవంబర్ కల్లా, దసరా తర్వాత బయటకు వచ్చాక ఆయన విశ్వరూపం చూపబోతాడా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. చూపే అవకాశం ఉంది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పైన రైతాంగంలో కూడా ఒక రకంగా రైతు భరోసా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ పూర్తి కాలేదనే ఒక వ్యతిరేకత ఉంది. మొత్తానికి అన్ని వర్గాల నుంచి అతి తక్కువ కాలంలోనే వ్యతిరేకతను అయితే చవి చూడాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇది బీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుందా, బీజేపీ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుందా అనేది భవిష్యత్తులో చూడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉంది, క్యాడర్ ఉంది ఇంకా. వాడు చూడాలి భవిష్యత్తు ఏమైతే. మొత్తానికైతే హైడ్రా మూసి అనేది రేవంత్ రెడ్డి గారి మెడకి చుట్టుకుంది అనేది స్పష్టంగా అర్థమైంది. ఇది ఈరోజు జరుగుతున్న పరిణామం.